ఈ కళాక్రమం చేసిన మండలం అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు మే పదమూడు తేదీ ఎన్నికల్లో జనసేన అసెంబ్లీకి నేను అలాగే బంద్ర పార్లమెంట్కి శ్రీ వల్లబినేని బాలసౌరి గారు గాజు గ్లాస్ గుర్తి మీద పోటీ చేస్తున్న సందర్భంలో మీ అందరి యొక్క ఆశస్సులు సహకారం కోరటానికి ఈరోజు మీ గ్రామానికి వచ్చిన సందర్భంలో మీరు అపూర్వమైన స్వాగతం పలికినందుకు మీ అందరికి కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ గ్రామంలో ఏం జరిగింది అంత పూర్వం ఏం జరిగింది అన్నది ఒకసారి మీరు అంచనా వేసుకోండి ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ గ్రామానికి కాలనీ కట్టించడం కానివ్వండి కృష్ణా పుష్కర సందర్భంలో రోడ్లు వేయించడం కానివ్వండి ఘాట్లు కట్టించడం కానివ్వండి అనేక కార్యక్రమాలు ఇక్కడ చేశాం దాదాపు సిమెంట్ రోడ్లు అన్నీ కూడా వేయటం జరిగింది కానీ ఈ ఐదు సంవత్సరాల్లో మీ గ్రామానికి ఏం జరిగిందన్నది ఒకసారి మీరే ఆలోచించుకోండి అని చెప్పి నేను కోరుతున్నాను ఇప్పుడు ఉన్నదంతా కూడా అరాచక పానం తప్ప వేరే కాదు ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజున ఈ రాష్ట్రం అంతా కూడా అంధకార బందరైన సమయంలో పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత ఆయన చొరవ చూపి ఇవాళ మూడు పార్టీలను ఏకం చేసి ఈరోజు కూటంగా ఏర్పరిచి రోజున ఇక్కడికి మీ ముందుకు తీసుకొచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి ముందుగా మనం హృదయపూర్వకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దుష్ప పరిపాలన మనం పారద్రోహాలు ఈ పారద్రోహాలు అంటే విడివిడిగా పోటీ చేస్తే ఓట్లు చీలిపోతాయి ఓట్లు చీలిపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అవకాశం లభిస్తుంది తద్వారా ఇక రాష్ట్ర భవిష్యత్తుకి కానివ్వండి యువతకు కానీ భవిత లేకుండా పోతుందని చెప్పని చెప్పని ఆలోచనతో మొట్టమొదటిగా చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు రాజమండ్రి జైలుకి వెళ్ళి వారిని పరామర్శించి బయటకు వచ్చి తెలుగుదేశంతో కలిసి వెళ్తాము ఈ అని చెప్పి చెప్పారు అంతర్థన్ ఆగకుండా రాబోయేది బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ గారు ఆశస్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోలేమని చెప్పి వారిని కూడా ఒప్పించి బీజేపీని కూడా కూటలో తీసుకువచ్చిందందుకు పవన్ కళ్యాణ్ గారికి తెలుగు జాతి అంతర్గ్ఞానం రుణపడి ఉందని చెప్పి మా ఫ్రెండ్స్ సందర్భం మనం చేస్తున్నాం వారు మూడు పార్టీల కోట తప్పున ఈ రోజున మిమ్మల్ని ఓట్లు అభ్యర్థిస్తాను రావడం జరిగింది ఈ రోజున ఇక్కడికి జనసేన తెలుగుదేశం బీజేపీ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు మూడు పార్టీలు కూడా ఏక మీద